మనం తినే ఆహారాన్ని ఔషధంగా స్వీకరిస్తే మందులను ఆహారంగా తీసుకునే పనుండదు. అయితే మన శరీరానికి ఏ ఆహారమైతే మేలు చేస్తుందో తెలుసుకోవటం ఎలా? మనకు ఎంతో సమాచారం అందుబాటులో ఉంది, కానీ ఏది ఉపకరమో మనకు అర్థం కాదు. ఎందుకంటే ఒకటికొకటి పొంతన లేకుండా విరుద్ధంగా ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితిలో Divya Babaji Sushumna Kriya Yoga ఫౌండేషన్ సాత్విక ఆహారంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రవేశపెడుతోంది. పూజ్యశ్రీ Aathmanandamayi అమ్మగారు ఎన్నో ఆరోగ్యకరమైన వంటకాలను, వాటి ఔషధ గుణాలను ఈ కార్యక్రమం ద్వారా మనకు పరిచయం చేయనున్నారు. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం, రుచికి రుచి, అన్నిటినీ సమపాళలో అందించే ఈ ప్రత్యేక కార్యక్రమం త్వరలో.